హైదరాబాద్లో దోపిడీ దొంగలు చెలరేగిపోతున్నారు. గుళ్ళు ఇళ్లే కాదు, మ్యూజియంలను కూడా వదలడం లేదు. తాజాగా నిజాం మ్యూజియంలోనూ చోరీకి తెగబడ్డారు. ఇంతకీ ఇక్కడి పురాతన వస్తువులను చోరీ చేసిందెవరు? దొంగలా లేక సిబ్బందా?
చారిత్రక నగరం హైదరాబాద్ వచ్చినప్పుడు చూడాల్సిన ప్రదేశాల్లో నిజాం మ్యూజియం ఒకటి. నిజాముల పాలన ఎలా సాగిందో తెలియచెప్పే వాటిలో ఈ మ్యూజియం అత్యంత ప్రధానమైంది. ఇందులో ఎన్నో చిత్రలేఖనాలు, ఆభరణాలు, ఆయుధాలు, అలాగే పురాతన కాలానికి సంబంధించిన కార్లు వంటివి ప్రదర్శనలో ఉన్నాయి. నిజాం రాజులు అందుకున్న ఎన్నో జ్ఞాపికలు, వివిధ కానుకలు ఈ మ్యూజియంలో భద్రంగా ఉంచారు. వెండితో తయారు చేసిన నగరానికి చెందిన చారిత్రక ఆనవాళ్లు ఇక్కడ ప్రదర్శన కోసం ఉంచారు. చెక్క, బంగారంతో చేసిన సింహాసనం, అత్తరు దాచుకునేందుకు అత్యద్భుతంగా మలిచిన వెండి సీసాలు, వెండి కాఫీ కప్పులపై అలంకరించిన వజ్రాలు, చెక్కతో నగషీలు చెక్కిన రైటింగ్ బాక్స్, ఇలా ఎన్నో మ్యూజియంలో చూ హైదరాబాద్ డబీర్పురాలోని ఎంతో ప్రాచీనమైన నిజాం మ్యూజియంలో చోరీ జరిగింది. దొంగలు మ్యూజియంలోకి చొరబడి అలనాటి వస్తువులను దొంగలించారు. పురాతన బంగారు tiffin box, spoon, tea cup, saucer చోరీ అయినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని గుర్తించిన మ్యూజియం సిబ్బంది పోలీసులకు కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
కొన్ని ఐటమ్స్ నిన్న మార్నింగ్ థెఫ్ట్ జరిగింది. Valuable pieces belong to seventh Nizam. Offend most probably offence early morning three and five మధ్య జరిగింది. The offenders have gained entry through the grill. Grill open చేసి పైన this ventilator నుంచి కింద వచ్చారు. Then they have open the almirah with rod and మరి తీసిపోయినారు ఇది items. More than fifteen teams have been put on the job and we are hopeful of detecting the case very soon.
మ్యూజియంలో చోరీ చేసిందెవరు? మ్యూజియం సిబ్బందా లేక దొంగలా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అలాగే పాత దొంగలపై కూడా నిఘా పెట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా దొంగలను గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు.
చోరీ అయిన ఆ సంపద విలువెంత? దీనంతటికి కారణమేంటి? ఇంతటి సంపద ఇక్కడ దాగి ఉన్నప్పుడు అంత పేలవమైన సెక్యూరిటీ ఏంటి? ఇన్ని వేల కోట్ల రూపాయల సంపద ఉన్న ఈ మ్యూజియంలో ఉన్న సెక్యూరిటీ అధికారులెందరూ? అసలు ఈ సెక్యూరిటీ వాళ్లకు ఇక్కడి సంపదపై కనీస అవగాహన ఉందా?
మేలిమి బంగారంతో రూపొందించిన అనేక పాత్రలు, బాక్సులు, విలువైన డైమండ్స్, వ్రిస్ట్ వాచ్లు, నిజాం కూర్చునే బంగారంతో రూపొందించిన దర్బార్ మహల్, రాణి మహల్, అందులోని వస్తువుల విలువ బహిరంగ మార్కెట్లో కొన్ని వేల కోట్ల రూపాయల విలువ ఉంటుందని ముఖరంజా ట్రస్ట్ సభ్యులు అంటున్నారు. ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల సంవత్సరంలో సాధారణ ప్రజలు కూడా వీక్షించేలా నిజాం మ్యూజియానికి అనుమతిచ్చారు ముఖరంజా ట్రస్ట్ సభ్యులు. అలాగే సెక్యూరిటీ బాధ్యతలు సైతం వీరి అధీనంలోనే ఉన్నాయి. ఉదయం నలుగురు, రాత్రి వేళల్లో ఐదుగురు మాత్రమే డ్యూటీ చేస్తున్నారు. వేల కోట్ల రూపాయల విలువ చేసే నిజాం మ్యూజియంలో కేవలం పది మంది సెక్యూరిటీ ఉండటంతో ఇదిగో ఇది పరిస్థితి. ఇంతకీ సెక్యూరిటీగా చేస్తున్న వాళ్లకేమైనా ఇక్కడి సంపదపై అవగాహనుందా అంటే అదీ లేదు. పదిహేనెకరాల ఇంతటి భారీ మ్యూజియంలో కేవలం పదంటే పది సీసీ కెమెరాలు మాత్రమే పనిచేస్తున్నాయి. సెక్యూరిటీ వైఫల్యం కారణంగానే నిజాం సంపద చోరీ అయిందని అంటున్నారు నిపుణులు.
उसके लिए पुलिस यहाँ इन्वेस्टिगेशंस के लिए आई है और पूरा सुबह से इन्वेस्टिगेशन करी है और हर चीज़ जो है वो लोग इन्वेस्टिगेशन लोग काम कर रहे हैं उसके ऊपर। They will soon जो है इंशाअल्लाह ब्रेक this crime scene. कौन लिया है, किसने लिया है, हर चीज़ उन्होंने पिकअप कर लिया है। फिंगरप्रिंट्स, शू प्रिंट्स और आपके स्क्वाड डॉग्स वगैरह आके पूरा इन्वेस्ट अंदर अंदर सी सी टी वी कैमरे है, सी सी टी वी को डैमेज किया गया और जब वेंटिलेशन में से उतर रहे थे वहीं पर कैमरा था।
నిజాం మ్యూజియానికి మరో పేరు కూడా ఉంది, the mother of pearls museum అని. ఎందుకంటే నిజాం తన తల్లికి ఇష్టంగా బహూకరించిన డైమండ్ గోల్డ్ స్టడీడ్ ఈ మ్యూజియంలోనే ఉన్నాయంటున్నారు స్థానికులు. ఇప్పుడు ఈ విలువైన సంపద ఉందో లేదో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నో విలువైన వస్తువులు నిజాం మ్యూజియంలోని రాణి మహల్లో ట్రస్ట్ సభ్యులు పొందుపరిచారన్న వాదనలు ఉన్నాయి. ఇక నిజాం మ్యూజియంతో పాటు ఈ ఆవరణలో ఉన్న Mukaranja women's college, Mukaranja school, Mukaranja హాస్పిటల్ను ముఖరంజా ట్రస్ట్ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాల క్రితం పురానీ హవేలీ ప్రాంతంలో ఉన్న ఆఘాఖాన్ అల్మారాలో కొన్ని వందల కోట్ల విలువ చేసే విలువైన వస్తువులు మాయమయ్యాయి. ఇప్పటివరకు దోషులెవరో బయటపడలేదు. ఆ తర్వాత పోయిన ఆదివారం తెల్లవార్జామున అంటే ఈ నెల రెండున ఈ భారీ చోరీ ఘటన జరిగింది. ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మ్యూజియంలో చోరీ అయిన వాటిలో వజ్రాలు పొదిగిన రెండు కిలోల టిఫిన్ బాక్స్తో పాటు రెండు పొడవాటి కప్పులు, ఓ సాసర్, మరో టీ స్పూన్ ఉన్నాయి. ఈ మొత్తం సంపద విలువ మార్కెట్లో వంద కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేస్తున్నారు ట్రస్ట్ సభ్యులు. అలాగే పద్దెనిమిదవ శతాబ్దం నుంచి వాడిన అపురూపమైన వస్తువులు నిజాం మ్యూజియంలోనే ఉన్నాయి. ఈ భవనంలో నిజాం వందేళ్ల క్రితమే అతిపెద్ద లిఫ్టును సైతం ఏర్పాటు చేశారంటే ఆనాటి కళా నైపుణ్యం ఎంత గొప్పదో ఇట్టే అర్థమవుతోంది.
చారిత్రాత్మక సంపదకు నెలవైన నిజాం మ్యూజియం తనను ఎవరు పరిరక్షిస్తారోనని దీనంగా ఎదురుచూస్తోంది. ముఖరంజా ట్రస్ట్ సభ్యుల పేలవమైన సెక్యూరిటీ వైఫల్యం కారణంగా చెడ్డపేరు మూటగట్టుకుంటోంది. ఈ ఘటన తరువాతైనా ట్రస్ట్ సభ్యులు మేలుకుంటారా? భద్రతాపరమైన అంశాలు మరెవరైనా టేకప్ చేస్తారా? వేచి చూడాలి.